అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. Paneer curry చేశానండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంది. అన్నంలోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. తప్పకుండా నేను ఎలా చేసానో చూసేద్దామా ఈ కర్రీని. ముందుగా పన్నీర్ని తీసుకొని క్యూబ్స్లా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని దాంట్లో పసుపు, కారం పొడి, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి బటర్ వేసుకొని బటర్ కాస్త కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. వేసేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కాస్త నూనెలో మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసి మంచిగా కలుపుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు అయితే మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, గరం మసాలాలు అన్నీ వేసుకొని కాస్త నూనెలో మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనిచ్చి ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలో ఆయిల్ వేసుకొని బగారాకు, దాల్చిన చెక్క, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆ తర్వాత ముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసి నూనె పైన తేలేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసి మరి కాసేపు కలుపుకొని ఆ తర్వాత కారం పొడి, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఉప్పు వేసి రుచికి సరిపడ వేసుకోండి. ఆ తర్వాత మిక్స్ చేసుకొని మరి కాసేపు నూనెలో ఉడకనివ్వాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టిన జార్లోనే వాటర్ వేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి, వీడియో స్కిప్ అయిందండి, పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకొని ఆ తర్వాత కస్తూరి మేతి కూడా వేసేసుకోవాలి. కస్తూరి మేతి ఆ తర్వాత గరం మసాలా వేసి మరి కాసేపు ఉడకనిచ్చి మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఆ తర్వాత డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ tasty గా ఉంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చెప్పండి. Thank you friends.